చూడండి, ఈ దినాన మన పిల్లల్ని మనం ఎంత గారాబంగా పెంచుతుంటామో, గారాబంగా పెంచుతుంటాం. ఆ దినాలలో ఆ దెబ్బ కొట్టబట్టి ఈ రోజున 10 మందికి ఆదర్శప్రాయంగా మీ మధ్యలో నిలబడి 4 మాటలు చెప్పగలుగుతున్నా. కానీ ఈ దినాలలో మన పిల్లలు ఎలా తయారు తెలుసా? ఎలా తయారు తెలుసా? మనకే ఎదురు చెప్పే ఆ స్థితికి వచ్చారు మన పిల్లలు. మనకే ఎదురు చెప్పే స్థితికి వచ్చారు. దానికి కారణం ఏంటంటే వాతలు పడకపోవటమే. వాతలు పడకపోవటం. మన పిల్లలకి మనం ఏం చేయాలి? శిక్షించాలి. శిక్షించాల్సిన సమయంలో శిక్షించాలి. ఇప్పుడు కాలం చాలా మారిపోయింది. కాలం చాలా మారిపోయింది. ఎందుకో చెప్పనా? మన పిల్లల్ని మనం ఏదైనా కొట్టి ఏదైనా చేద్దాం అన్నాం అనుకో, సులభంగా సులభంగా చెప్పండి ఏం చేస్తున్నారు? ఎవరైనా సులభంగా ప్రాణాలు తీసేసుకుంటున్నారు. చచ్చిపోవడం ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు అందరికీ. చచ్చిపోవడం ఫ్యాషన్ అయిపోయింది. ఈ ఫ్యాషన్ బట్టి తల్లిదండ్రులు ఏం చేయాలో అర్థం కాక నెత్తి పట్టుకొని ఏడుస్తున్నారు ఈ దినాలలో. ఒక దెబ్బ కొడదామంటే, నువ్వు నన్ను దెబ్బ కొట్టావంటే ఈ మందు తాగుతా. ఎవరు? నా ఒంటి మీద చెయ్యెత్తే ఈ మందు తాగుతా నేను అంటున్నామా లేదా? అంటున్నామా లేదా? ఏది నువ్వు చెప్పేది నాకు అనే స్థితికి మన పిల్లలు వచ్చారు ఈ దినాన. దానికి కారణం ఏంటంటే కాలం కూడా మారిపోయింది. ఎందుకో చెప్పనా? ఈ యూట్యూబుల్లో ఫేస్బుక్లో చూసి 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 కాలం కూడా మారిపోయింది. ఆ దినాలలో తండ్రి అంటే గౌరవం, తండ్రి దెబ్బ అంటే ఒక ప్రేమానురాగంగా చూస్తూ ఉండేటువంటి వాళ్ళు. కానీ ఈ దినాలలో అది లేనే లేదు. నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, తండ్రి శిక్షించినటువంటి కుమారుడు తండ్రికి ఏమవుతాడంట? విరోధి అవుతాడట. తండ్రి శిక్షించని కుమారుడు తండ్రికి విరోధి అవుతాడు. నీవు తండ్రిగా నీ కుమారుణ్ణి శిక్షించకపోతే, నీవు తల్లిగా నీ కుమారుని నీ కుమార్తెని శిక్షించకపోతే వారి జీవిత నాశనానికి నీవే కారణం. వారి జీవిత నాశనానికి నీవే కారణం. పిల్లల గారాబం చేస్తున్నారని, పిల్లలేదో తింటలేదని గారాబంగా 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 పెంచితే వారి జీవిత నాశనానికి అక్కడే పునాది పడుతుంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా.